ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సింహాచలం శ్రీరామ విశ్వంభరదాస స్వామి అంతిమ భాగము. స్వామివారు సాధించినది లంబికాయోగమని తెలిసిన వారంటారు. ఏండ్ల కొలది ఆ యోగనిష్టలో ఎంత అమృతపానం చేసినారో బాబా. అందుకే ఆయన అంత దీర్ఘకాలం బతికి సాటి మానవులను ఆదుకొని సన్మార్గగాములను చేసినారు. అవధూత స్థితిలో వారు ఒక్కొక్కప్పుడు ధుమధుమలాడేవారు, ఒక్కొక్కసారి పసిపిల్లవాని వలె వర్తించేవారు, మరొకసారి భూతము ఆవేశించినట్లు నర్తించేవారు. ఈ లక్షణములన్నీ అవధూతలకు యోగులకు సామాన్యములు. సాధారణములని గుర్తించిన భక్తులు వారిని విడవకుండా సేవించి కృతార్థులైనారు. వారి కోపతాపాలు మనలోని దుష్టశక్తులను దుర్గుణాలను దూరం చేయటానికే అని శిష్యులు భక్తులు మరింత చేరువయ్యేవారు. షిరిడీ సాయిబాబా ప్రవర్తనం కూడా ఇట్లాగే ఉండేది. స్వామివారి మహిమాన్విత వ్యక్తిత్వానికి ముగ్ధులైన రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ రెండుసార్లు బాబాను దర్శించి 20 గంటల ఏకాంతం అనుభవించారు. కులపతి శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు 1980 దశకంలో గురుపూజా మహోత్సవాలు సింహాచల క్షేత్రంలో జరిపినప్పుడు చేరిన భక్తులకు, జ్ఞానులకు, సాధకులకు బాబావారిని పూజించే భాగ్యం కలిగింది. సన్యాసులకు అవధూతలకు జంధ్యములుండవు, కానీ గాయత్రీ బాబా వారికి యజ్ఞోపవీతం ఉండేది. కనుక బాబా గాయత్రీ మంత్రసిద్ధుడైన సద్బ్రాహ్మణుడు అనుకొనవలెను. దేవాదాయ శాఖ కమిషనర్ పైడి లక్ష్మయ్య, ఆయన భార్య బాబాను సేవించి శ్రీవారు ఆంధ్రప్రదేశంలోని కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం కలిగించారు.
గాయత్రి సదనం పక్షమున ప్రకటితమైన శ్రీరామ విశ్వంభరదాస గురుపూజా విధానములో శ్రీవారికి జరిపే షోడశోపచార పూజా విధానం, అష్టోత్తర శతనామావళి, 25 తెలుగు కీర్తనలు ఉన్నవి. అష్టోత్తర శతనామావళిలోని మైత్రేయ సగోత్రాయ నమః, ఆపస్తంభసూత్రాయ నమః, రోహిణీ నక్షత్ర సంజాతాయ నమః, మాధవస్వామి పుత్రాయ నమః, ఆర్యావర్త సద్బ్రాహ్మణాయ నమః అనే నామాలు స్వామివారి జన్మాధికములకు సంబంధించిన విశేషాలు తెలియజేసేవి. అలాగే గాయత్రీ ప్రతిరూపాయ నమః, పరకాయ ప్రవేశాగ్రగణ్యాయ నమః, ఆసేతు హిమాచల పర్యంత శిష్య పరంపరాయ నమః, ఊర్ధ్వగమనాయ నమః, వాయుభక్షణాయ నమః వంటి నామాలు బాబావారి మహిమలు తెలిపే నామాలు. ఇంతటి మహిమాన్వితుడైన స్వామి జీవించి ఉండగా ఏ పత్రికలోనూ తమ గూర్చి వ్రాయటానికి అంగీకరించలేదు. గాయత్రి బాబా భక్తులు కొందరు పూనుకొని వారి అనుగ్రహానికి పాత్రులైన భక్తుల అనుభవాలు సేకరించినారట. ఆ పుస్తకం ప్రచురించటానికి పూనుకున్న ఒక న్యాయవాది హఠాత్తుగా చనిపోయినాడట. అందువలన ఆ ప్రయత్నం కొనసాగలేదు. ఒకసారి వివి గిరి గారి కొడుకు శంకరగిరి కొందరు విలేకరులతో వచ్చి బాబా సమాచారం అడిగి వ్రాయించుకున్నారు. మీరు దానిని ఏం చేస్తారు అని బాబా అడిగితే అచ్చు వేయిస్తాం పత్రికల్లో అన్నారట. బాబా మీ కళ్ళు పోతాయన్నారట. వారు భయపడి అచ్చు వేయలేదు. స్వామివారు ఏటేటా శరన్నవరాత్రములప్పుడు జరిపే గాయత్రి యజ్ఞం చూచిన వార్తాపత్రికల ప్రతినిధులు స్వామిని వివిధ ప్రశ్నలడిగి సమాచారం వ్రాసుకున్నారట. స్వామి మీరేమి చేస్తారు ఈ సమాచారం అని అడిగితే పత్రికల్లో ప్రకటిస్తామన్నారు ఆ విలేకరులు. స్వామి ఉగ్రనారసింహులైనారు. ఆ పని చేస్తే మీరు సర్వనాశనమైపోతారు అన్నారట. అంతటితో స్వామివారి గూర్చి లోకానికి తెలియపరచవలననే ప్రయత్నం నిలిచిపోయినదట. ఇట్టి మహిమాన్వితుడైన గాయత్రి మంత్రసిద్ధుడు, లంబికా యోగి, 400-500 ఏళ్లు బతికిన తపస్వి, ఆంధ్రదేశం చేసుకున్న పుణ్యం చేత మన సింహాచల క్షేత్రం అప్పన్నకొండలో తమ చర్మ జీవితం దాదాపు 150 ఏళ్లు గడిపి ఎందరో శిష్యులను భక్తులను ఆదుకొని భక్తి జ్ఞానములు పంచి 5/6/1993 శనివారం పగలు 11:12 మధ్య తమ భౌతిక కాయం విడిచారు. ఆయన యోగాసనంలో కూర్చుండి సమాధి స్థితిలో బ్రహ్మరంధ్రం భేదించుకొని విశ్వ చైతన్యంలో విలీనులైనారు. ఆనాడు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ సంగతి ముందుగానే తెలిసిన భక్తులు వేల సంఖ్యలో గాయత్రి సదనం చేరారు. బాబావారి పార్థివ శరీరాన్ని విధి విధానంగా అలంకరించి పూజించి హారతులిచ్చి వారు తపస్సు చేసిన గుహ పైభాగాన సమాధి చేశారు. బాబా భక్తులతో పాటు అప్పన్నకొండకు పోయే యాత్రికులందరికీ స్వామి సమాధి, దానిపై శివాలయం ఈనాడు దర్శనీయ స్థలాలు. గాయత్రి బాబా 12 ఏళ్లకొకసారి ఉత్తర భారత యాత్రలు చేసేవారు. తమ ఆశ్రమంలో వినాయక చతుర్థి, శ్రీకృష్ణాష్టమి, శ్రీరామనవమి ఉత్సవాలు చేసేవారు. వారి భక్తులు బొంబాయి, మద్రాసు, అజ్మీరు, కలకత్తా మొదలైన అనేక ప్రాంతాల నుండి వచ్చి ఇప్పటికీ ఉత్సవాల్లో పాల్గొంటారు. సంపూర్ణం. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.